హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా ఇంకా చాలా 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 బాగున్నారని, బాగుండాలని ఆశిస్తున్నాను. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, ఆనందపురం పూల మార్కెట్కు ఓన్లీ మార్కెట్ వీడియో పెడతాను అని చెప్పేసి, ఇదే అనమాట. ఇది ఈ వీడియో మొత్తం ఫ్లవర్ మార్కెట్ ఉంటుంది. ఫ్లవర్ మార్కెట్ మొత్తం ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అంటే ఎక్కడ ఉంటుంది, ఏంటి, ఇక్కడ ఎన్ని కలర్స్ ఉంటాయి, ఎన్నెన్ని వెరైటీస్ ఉంటాయి, అన్నీ కూడా మీరు ఇందులో చూడొచ్చు కంప్లీట్గా. ఇది ఆనందపురం పువ్వుల మార్కెట్ అండి. ఆనందపురం అంటే అటువైపు నుంచి చూస్తే కనుక మనకి తగరపు వలస దాటిన తర్వాత ఉంటుంది. ఆనందపురం పువ్వుల మార్కెట్ మొత్తం కూడా చాలా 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 కలర్ఫుల్గా ఉందండి. ఎందుకంటే రకరకాల పువ్వులన్నీ ఒకే చోట చూస్తే ఇంకా లైక్ ఫ్లవర్ ఎగ్జిబిషన్ చూసినట్టు ఉంటుంది. అంటే ఫ్లవర్ ఎగ్జిబిషన్లో వాటితోటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మనకు అక్కడ పెడతారనుకోండి. ఇక్కడ మొత్తం ఫ్లవర్స్ దండలు, రకరకాల దండలు, పెళ్లి దండలు, దేవుడికి వేసేవి, రకరకాల పువ్వులు, వెరైటీ వెరైటీ మోడల్స్ తోటి చాలా అంటే చాలా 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 బాగా కనిపించింది, అనిపించింది. అండ్ మోరోవర్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి మిగతా ఊర్ల వాళ్ళు అంటే లైక్ సబ్బవరం, పెందుర్తి లేదా వైజాగ్ ఇవి అక్కడికి అంటే అక్కడ అమ్ముకునే వాళ్ళు కూడా ఇక్కడ నుంచే వచ్చి పర్చేస్ చేసి తీసుకెళ్తూ ఉంటారంట. వాళ్ళు కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర హోల్సేల్ లాట్లో కొనుక్కొని, బస్తాలతో కొనుక్కొని పట్టుకు వెళ్ళి అక్కడ వాళ్ళ ఊర్లో సేల్ చేసుకుంటూ ఉంటారు. మాలలు కట్టుకుని కానీ, లూజ్గా కానీ, ఎక్కడైనా కూడా. ఇది అంత పెద్ద ఫ్లవర్ మార్కెట్ అండి. ఇక్కడ చూసారా బంతి పువ్వులు ఎంత బాగున్నాయో కదా. బంతి పువ్వు ఏంటండి, అన్ని పువ్వులు, ఏ పువ్వు ప్రత్యేకత దాందే. చామంతులు, గులాబీలు, ఇదిగో ఇవేమో ఎల్లో కలర్ చామంతులు, పక్కనే రెడ్ రోజెస్. చెప్పాను కదా ఇది బాగుంది ఇది బాగోలేదు అని లేదు, దేనికదే బాగుంది. చాలా అంటే చాలా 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 బాగున్నాయి. అలాగే ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కూడా ఇక్కడే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే లాట్లో కొనుక్కోవచ్చు, హోల్సేల్లో కొనుక్కోవచ్చు అన్నట్టు. ఏ ఇంటి శుభకార్యాలకైనా ఇక్కడ కొనుక్కోవచ్చు. అంటే ఇక్కడ సరౌండింగ్స్ ఊర్లు వాళ్ళు, ఏ ఇంటికైనా అంటే ఎక్కడెక్కడ వాళ్ళు కాదు, మ్యాక్సిమం ఈ సరౌండింగ్స్లో ఏరియాలో వాళ్ళందరూ కూడా రీసేలర్స్ కూడా ఇక్కడికే వచ్చి పట్టుకెళ్తారు. అలాగే హోమ్ ఫంక్షన్స్, మన సొంత ఇంటి ఫంక్షన్స్ ఉంటాయి కదా ఇంట్లో, లేదా పండుగల్లో మనకి ఎక్కువ పువ్వులు కావాలి అని డెకరేషన్స్కి, వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయక చవితికి కానీ డెకరేషన్స్ చేసుకుంటున్నారు కదా చాలామంది అన్ని అకేషన్స్కి కూడా. సో ఆ అకేషన్స్కి కూడా ఇక్కడికి వచ్చే పట్టుకుని వెళ్తారు, పువ్వులన్నీ కూడా కొనుక్కొని తీసుకుని వెళ్తారు. ఇక్కడ అంత ప్రత్యేకత అనమాట ఆనందపురం పువ్వుల మార్కెట్ అంటే.
చూడండి మీరే ఇక్కడ బస్తాలు బస్తాలతో ఎలా ఉన్నాయో ఒక్కొక్క కలర్. ఇంకా ఇది ఉంది ఇది లేదు అని కాకుండా ఇందులో కూడా నాటువి హైబ్రిడ్ రెండు వెరైటీలు ఉన్నాయండి. అందులోనే కాస్ట్ వేరియేషన్ కూడా ఉంది. దేని లుక్ వైజ్గా అయితే హైబ్రిడ్ బాగుంటుంది, స్మెల్ అయితే నాటు బాగుంటాయి. అంతేనా, ఓల్డ్ is gold అన్నట్టు నాటు నాటే కదా, అలా అనమాట. నాటు అంటే మీన్స్ అంటే ఒరిజినల్గా ఉంటాయి కదా, ఆర్టిఫిషియల్ కాకుండా ఆ టైప్ అవి అయితే స్మెల్ చాలా బాగుంది. నేను అదే ఐడెంటిఫై చేశాను. దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ అంటే కాస్ట్ వేరియేషన్ ఉంది, లుక్ కూడా వేరేగా ఉంది, స్మెల్ వైజ్గా అయితే ఇవి ఒరిజినల్వి బాగున్నాయి అనమాట. ఇదిగో ఇక్కడైతే తల్లో పెట్టుకునే పువ్వులు, ఆఫ్ కోర్స్ అవి కూడా పెట్టుకోవచ్చు అనుకోండి. ఇవి ఏంటంటే మాలలు కట్టేసి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి, మాలలు కట్టి కూడా అమ్ముతారు చక్కగా పువ్వులు. ఇదిగో లైన్గా కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళు వాళ్ళే పువ్వులు మాల కట్టడంలో కూడా ప్రాక్టీస్ ఉంటుంది, నిమిషంలో కట్టి పడేస్తారు ఇక్కడ. అంటే వాళ్ళ ప్రొఫెషనే అది కదా, సో నిమిషంలో పని అయిపోతుంది అన్నట్టు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా మీకు? నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేయడం వల్ల నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లోకి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో వీళ్ళందరితోటి మాట్లాడుతుంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళ కష్టం ఏంటి, వాళ్ళ సీజన్లో అయితే పర్వాలేదండి, అన్ సీజన్లో అయితే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సీజన్లో అయితే వాళ్ళే మా దగ్గరికి వస్తారు, అన్ సీజన్లో అయితే వీళ్ళు ఇక్కడ దీనికి ఆనుకునే మెయిన్ రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు మీదకి వెళ్ళి వెహికల్స్ వచ్చి పోయే వాళ్ళందరికీ మేము అడిగి అమ్మవలసి ఉంటుంది అని చెప్పి వాళ్ళు పాపం వాళ్ళ కష్టం సుఖాన్ని షేర్ చేసుకున్నారు. సరదాగా అనిపించింది. ఇదిగో మూరలు ఎంత what is what అని చెప్తుంది. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మీ తెలుగింటి వనిత. బాయ్.